నమస్కారము నా పేరు లక్ష్మి ఇంతకుముందు గతంలో మేము ఆర్పీలుగా పదహైదు సంవత్సరాలు పనిచేస్తున్నాము తర్వాత ప్రభుత్వాలు మారడంతో ఆ ప్రభావం మా మీద చూపించి మా ఉద్యోగాలు కోల్పోయినాము ఇప్పుడు దాదాపు పది నెలలుగా మేము తిరుగుతున్నాము ప్రతి చోట మేము లెటర్ ఇచ్చినాము తర్వాత ఎమ్మెల్యే గారు కూడా మాకు అందరు సహకరించినారు వాళ్ళు కూడా లెటర్లు ఇచ్చినారు అయినా పీడీ దగ్గర పీడీ మేడం దగ్గర నుంచి ఎటువంటి స్పందన లేదని మరి అదేవిధంగా ఇక్కడ కూడా మా జిల్లాను సార్ కూడా మాకు ఎటువంటి అక్కడి నుంచి మాకు పైనుంచి ఎటువంటి రిపోర్ట్స్ ఏవి రాలేదు అందుకే మీకు ఏం చేయలేకపోతున్నామని చెప్తున్నారు దయచేసి మీ అందరూ మాకు మా మీద దయ చూపించి మాకు మా పనులు మళ్ళీ తిరిగి ఇవ్వవలసిందిగా కోరుచున్నాము ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాము సార్ కూడా లెటర్ అవన్నీ ఇచ్చారు మాకు జాయినింగ్ లెటర్ కూడా ఇచ్చారు అయినా కూడా ఎందుకు స్పందించడం లేదో మాకు అర్థం కావడం లేదు ఇరవై మూడు మంది మా మేము తీసేసిన ఆర్పీలు మా అధికారులు మాకు ఇంకా మాకు ఎండి దగ్గర నుంచి రావాలని పీడి మేడం అంటున్నారు పీడి మేడం దగ్గరికి వెళ్తే మాకు మళ్ళీ ఇక్కడ మా ఆఫీస్ మా ఆఫీస్కి వెళ్తే మాకు మా సార్ మాకు పీడి దగ్గర నుంచి కూడా ఏం లెటర్ రాలేదని అంటున్నారు ఇచ్చారు ఏజ్ రిలాక్సేషన్ అంటే కూడా దానికి కూడా లెటర్ ఇచ్చారు మేము పదహైదు సంవత్సరాల నుంచి జీత లేకుండా పని చేసినాము జీతాలు ఇచ్చేటప్పుడు మాకు పని లేకుండా చేసినారు మా బతుకులన్నీ అన్నీ రోడ్డుపైన పన్నాయి పిల్లల్ని కూడా చదివించుకోలేకపోతున్నాము ఎక్కడికైనా ఎవరికన్నా సార్ వాళ్ళని కలసాలంటే కూడా ఒక యాభై రూపాయలు ఆటో బాడీకి పెట్టుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నాం మేము దయచేసి పెద్దలందరూ మాకు మా పనులు మాకు ఇవ్వాలని కోరుతున్నాము నమస్కారం మీరంతా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో టీడీపీ గవర్నమెంట్కు పూర్తిగా వెన్నుదొనుగా నిలిచి ప్రభుత్వ పథకాలని ప్రజలకు తీసుకోవడానికి శాశ్వక్తుల కృషి చేసిన ఆర్పీలు మరి దానికి శిక్షగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఇరవై తొమ్మిది మందిని ఆర్పీల్ని నిర్దాక్షిణంగా మానవత్వం లేకుండా తొలగించడం జరిగింది మరి ఐదేళ్ళు పాపం వాళ్ళు చాలా తిప్పలు ఏదో కూలీ చేసేదో ఎలాగోలా జీవితం గడి గడిపేసినారు నెక్స్ట్ ప్రభుత్వం వస్తే మా బతుకులు బాగుపడకపోతాయని కానీ రెండు వేల ఇరవై నాలుగులో మరి కూటమి ప్రభుత్వం వచ్చాక ఆదివేళ్ళలో బీజేపీ ఎమ్మెల్యే గెలిచాక ఖచ్చితంగా మా ఉద్యోగాలు మాకు వస్తేనే వాళ్ళు ఎంతో ఆశతో ఎదురుచూశారు దానికి తగ్గట్టు మన ఎమ్మెల్యే పార్థసారథి గారు కూడా లెటర్ రాసి ఖచ్చితంగా వీళ్ళకి జాబ్స్ ఇవ్వాలని రికమెండ్ చేయడం జరిగింది కానీ ప్రస్తుతం సీన్ కట్ చేసి ఏం జరిగిందంటే వీళ్ళకి జాబ్ రాలేదు మరి దాన్ని అరా తీసే తెలిసిందేమంటే ఒక బ్రోకరు వీళ్ళ ఉద్యోగాలని ఒక్కొక్కరిని ఒక్కొక్క జాబ్ని ఐదు లక్షలు అమ్ముకుంటున్నట్లు మా దృష్టికి వచ్చింది మరి ఆ బ్రోకర్ ఎలా పాడైపోయింది అని చెప్పి అర్థం కావడం లేదు మరి ఇలాంటి వాళ్ళని కడుపు కొట్టడానికి వాళ్ళ మనసు ఎలా అయిపోయిందని చెప్పి మేము మైనారిటీ హక్కుల పరిరక్షణ చెప్తారని మేము ప్రశ్నిస్తున్నాము ఎందుకంటే చూడండి అంత పేద మహిళలు మరి వారి ఇంత అన్యాయంగా వారి పొట్ట కొట్టే విధంగా మరి ఈ యొక్క రాజకీయ బ్రోకర్లు వ్యవహరించడం చాలా దుర్మార్గము ఎమ్మెల్యే పార్థసారథి గారు ఖచ్చితంగా మరి వీరికి న్యాయం చేయాలని చెప్పి సభాముఖంగా మేము డిమాండ్ చేస్తున్నాము ఎందుకంటే ఈరోజు మనము వీరు ఏదో వాళ్ళ సొంతానికి వాళ్ళ ఉద్యోగాలు పోగొట్టుకోలేదు గతంలో టీడీపీ ప్రభుత్వానికి అండగా నిలబడినందుకు పోగొట్టుకున్నారు కాబట్టి అదే టీడీపీ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా వీరికి న్యాయం చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది మరి ఇదే విధంగా వీళ్ళు ఏ స్థాయికి వెళ్ళినా కూడా వీళ్ళు ఏమంటారు అంటే ఎండిఏ నుంచి డిషన్ రావాలంటారు ఎండిఏ నుంచి డిషన్ ఏమన్నా సీఏ ఉద్యోగమా డిఎస్పి ఉద్యోగమా ఒక ఆర్పీ ఉద్యోగానికి గేమ్ సంబంధం చాలా దుర్మార్గమైన విషయము వీళ్ళకి ఏ ఏజ్ ఎలక్షన్ ఏజ్ ఎలక్షన్స్ కూడా ఇవ్వాల్సి వస్తుంది ఎందుకంటే వీళ్ళు కోల్పోయింది ఒక చంద్రబాబు గారు గవర్నమెంట్గా అండగా నిలబడినారు కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు గారి న్యాయం చేయాలి అదేవిధంగా చంద్రబాబు గారి తరఫున మన ఆధునిక ప్రతినిధి ఎమ్మెల్యే పార్థారథి గారు కాబట్టి కేవలం లెటర్ ఇచ్చి చేతులు దులుపుకోకుండా పార్త గారు ఖచ్చితంగా మీ బ్రోకర్లు ఎవరైతే ఉన్నారో కింద ఎవరో మీ పేరు చెప్పుకొని ఒక్కొక్క జాబ్ని ఫైవ్ ల్యాక్స్ అమ్ముకుంటున్నారు మరి ఇది చాలా మీరు మీరేమో వ్యాపారాలు చేసుకోండి కాంట్రాక్ట్ చేసుకోండి ఇలా పేద మహిళలు కడుపు కొట్టి మరి ఏం పురుగులు పడి చేస్తారో అర్థం కావడం లేదు చాలా దుర్మార్గమైన వ్యవహారము ఖచ్చితంగా ఎమ్మెల్యే పార్త గారు ఈ పేద మహిళలకి న్యాయం చేసి వీరందరికీ ఆర్పు విద్యోగాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ లేని ఏడలా ఖచ్చితంగా వీరందరితో వెళ్ళి విజయవాడకు వెళ్ళి చంద్రబాబు గారి ఇంటి దగ్గర ధర్నా ప్రోగ్రామ్ కూడా ఉంటుందని ఈసారి హెచ్చరిస్తున్నాము ఇలాగే కొనసాగితే పాలసరది గారు మీకు చాలా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీ కింద బ్రోకర్లు ఎవరైతే ఉన్నారో వారు అదుపు చేసుకొని పేదలకు న్యాయం చేయాలని ఈ యొక్క తొలగించిన ఆర్పీలకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఎంహెచ్పిఎస్ తరపున డిమాండ్ చేస్తున్నాము లేని ఎడలా పెద్ద ఎత్తున ఉద్యమం తప్పదని హెచ్చరిస్తున్నాము నా పేరు నూర్ అహ్మద్ ఎంహెచ్ఏ స్టేట్ సెక్రటరీ చెప్పండి ఉన్నాయి ఆధారాలు ఉన్నాయి ఇప్పటికే పది ఉద్యోగాలు అమ్ముకున్నాడు ఆయన పది ఎవరికి ఇచ్చినట్టే వైఎస్ఆర్సీపీ నాయకులకు ఇచ్చినారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఇచ్చినారు మనకు మూటా లెక్క చెప్పేస్తున్నాం మీకు ఎందుకంటే ఒకవేళ డైరెక్ట్ టీ టీడీపీలకు బీజేపీలకు ఇచ్చంటే కూటమి జనసేనకి ఇచ్చింటే వైఎస్సీపీకి ఇచ్చిన అంటే ఖచ్చితంగా అమ్ముకునే అది అన్నీ చెప్తాను తర్వాత చెప్తామని మొత్తం డీటెయిల్తో సహా ఎమ్మెల్యే గారికి కూడా ఇచ్చే విషయాలు పై కూడా తెలియసాం ఎందుకంటే ఒక ఎమ్మెల్యే పేరు చెప్పుకొని బ్రోకర్లు చెల్లరేగిపోతున్నారు దీన్ని వేయాలని ఎమ్మెల్యే గారికి డిమాండ్ చేస్తున్నాం